ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయిన ముద్దుగుమ్మ కృతి శెట్టి. ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో బేబమ్మ అంటూ కృతి శెట్టిని తెలుగు ప్రేక్షకులు నెత్తిన పెట్టుకున్నారు. ఒక్క సినిమా హిట్తో పది సినిమాల్లో ఆఫర్లు సొంతం చేసుకుంది. పాపం దురదృష్టంతో కృతి శెట్టికి ఉప్పెన తర్వాత ఆ స్థాయి విజయం సొంతం అవ్వలేదు. ముఖ్యంగా తెలుగులో కృతి చివరగా నటించిన అన్ని సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడ్డాయి. దాంతో టాలీవుడ్లో కృతి శెట్టి ఆఫర్లు లేకుండా పోయాయి. టాలీవుడ్ నుంచి కోలీవుడ్కు మరియు మలయాళ సినీ ఇండస్ట్రీకి కృతి శెట్టి సిద్ధమైంది. తమిళంలో ఈమె నటిస్తున్న సినిమాలు విడుదలకు రెడీ అవుతున్నాయి. మరోవైపు మలయాళంలో కూడా ఓ సినిమాను చేసింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో కృతి శెట్టి మాట్లాడుతూ తన కెరీర్ ఆరంభంలోనే సక్సెస్ చూశాను. అయితే ఆ సక్సెస్ క్రెడిట్ మొత్తం నాది కాదనే విషయం తెలుసు. అలాగే ఫ్లాప్ పడ్డప్పుడు కూడా మొత్తం బాధ్యత నాది కాదు అనుకుంటాను. నా పని నేను చేసుకుంటూ నాకు ఇచ్చిన పాత్రకు న్యాయం చేసే విధంగా నటిస్తాను. ఈ క్రమంలో నాకు రావాల్సిన గుర్తింపు వస్తుందని భావిస్తాను అంటూ కృతి శెట్టి చెప్పుకొచ్చింది. నా కెరీర్ ఆరంభంలో నాకు దక్కిన ఉప్పెన సక్సెస్ చూసి కొందరు అసూయపడ్డారు. వారు నేను ఫెయిల్ అయితే నాకు ఫ్లాప్స్ పడితే చూడాలి అనుకున్నారు అంది. వారు ఎవరు అని అడిగితే మాత్రం కృతి నుంచి సమాధానం రాలేదు. కృతి ఒక్క హిట్తో టాలీవుడ్లో చాలా ఆఫర్లు సొంతం చేసుకుంది. అయితే స్టార్ హీరోయిన్స్కి పోటీగా మాత్రం ఆ సమయంలో కృతి ఎదగలేదు అని చెప్పాలి. కనుక ఎవరు కృతి ఫ్లాప్స్ని కోరుకుంటారు, ఎవరు ఆమెను టాలీవుడ్ నుంచి పంపాలి అనుకుంటారు అనేది చర్చగా మారింది. ఈ విషయమై కృతి శెట్టి క్లారిటీ ఇవ్వాల్సిందే అంటూ కొందరు విజ్ఞప్తి చేస్తున్నారు. సోషల్ మీడియాలో రెగ్యులర్గా అందమైన ఫోటోలను షేర్ చేయడం ద్వారా వార్తల్లో ఉండే కృతి శెట్టి ఈసారి ఈ వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా వార్తల్లో నిలిచింది. ముందు ముందు కృతి శెట్టి ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుందో అని అంతా ఆసక్తిగా చూస్తున్నారు. ప్రస్తుతానికి తమిళ్, మలయాళంలో సినిమాలు చేస్తున్న కృతి శెట్టి టాలీవుడ్లో సినిమాలు మళ్లీ చేయాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. అంతే తప్ప ఎవరు కూడా బేబెమ్మను వద్దనుకునే వాళ్ళు లేరు, ఆమె ఫ్లాప్స్ను కోరుకునేవారు లేరు అంటూ కొందరు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.